Yuvagalam ఆద్యంతం సంచలనం, నవశకానికి ఆరంభం. ప్రజా వ్యతిరేక నియంతృత్వ ప్రభుత్వంపై, అధికార అహంకారం నిండిన సైకో పాలనపై ప్రజల పక్షాన నిలిచి సమరశంఖం పూరించడం ఎంత సాహసమో తెలియంది కాదు. అయినా సరే ఐదు కోట్ల మంది ఆంధ్రుల ఆశలు ఆకాంక్షలను ప్రతిబింబిస్తూ జనగళమే యువగళంగా తన పాదయాత్రను ప్రారంభించాలని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ గారు సంకల్పించారు. కుటుంబ సభ్యుల శుభకామనలు అందుకొని తాత ఎన్టీఆర్ ఆశీస్సులు తీసుకొని రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడవ తేదీన కుప్పంలోని వరదరాజులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నాలుగు వందల రోజుల పాటు నాలుగు వేల కిలోమీటర్ల మేర కొనసాగే యువగళం పాదయాత్రకు శ్రీకారం చుట్టాడు లోకేష్ గారు. అదే సమయంలో తమ చేతిలో ఉన్న పోలీస్ వ్యవస్థను ప్రయోగించి లోకేష్ గారి పాదయాత్రను నిలువరించాలని కుట్రలు మొదలుపెట్టింది ప్రభుత్వం. పోలీసులు ప్రచార వాహనాలను లాక్కున్నారు. లోకేష్ గారిని మాట్లాడనివ్వకుండా చేతిలో మైకు లాక్కున్నారు. జనంతో మాట్లాడకూడదని ఆంక్షలు పెట్టారు. లోకేష్ గారిపైన కేసులు పెట్టడమే కాకుండా ఆయనకు మద్దతుగా వచ్చిన వారందరిపైనా ఏకంగా హత్యాయత్నం కేసులు పెట్టారు. అయినప్పటికీ అడ్డంకులను విజయవంతంగా అధిగమిస్తూ ప్రభుత్వ టెర్రరిజానికి, వైసీపీ రౌడీల దౌర్జన్యానికి దెబ్బతిన్న బతుకులను స్పృశించారు. కన్నీటి గాథలను విని ఓదార్చారు. రోజురోజుకు ప్రజాదరణ పెరిగింది. లోకేష్ గారు ఎక్కడికి వెళ్లినా ఆయన వెంట కిలోమీటర్ల మేర జన ప్రవాహమే కనిపించసాగింది. విశేష జనాదరణతో ప్రజాకోటి దీవెనలు అందుకుంటూ padyatra కొనసాగుతున్న వేళ మార్చిలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి. జగన్ రెడ్డి భయపడినట్టే ఎమ్మెల్సీ ఎన్నికల్లో లోకేష్ గారి padyatra దెబ్బ వైసీపీకి గట్టిగానే తగిలింది. యువగళం పాదయాత్రలో మరో విశేషమేమిటంటే తాను పూర్తి చేసుకున్న ప్రతి వంద కిలోమీటర్లకు గుర్తుగా అక్కడ ప్రజలకు మేలు చేసే ఒక పథకానికి శిలాఫలకం వేసుకుంటూ వచ్చారు లోకేష్. దానికి తోడు నారా లోకేష్ గారి సెల్ఫీ ఛాలెంజ్ ఒక సంచలనం. పోలీసులు ఎలాగూ తనను మాట్లాడనివ్వడం లేదు కాబట్టి వేయి మాటలతో చెప్పలేనిదంతా ఒక సెల్ఫీతో చెప్పేసేవారు లోకేష్. తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఎలాంటి అభివృద్ధి చేసింది, వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎలా నాశనం చేసిందో చెబుతూ దానికి నిదర్శనంగా లోకేష్ గారు దిగిన సెల్ఫీలు ప్రభుత్వంలో ప్రకంపనలు సృష్టించాయి. రాయలసీమ ప్రాంతంలో నూట పంతొమ్మిది రోజుల పాటు నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పదిహేను వందల పదహారు కిలోమీటర్ల padyatra చేసి అనంతరం సీమ ప్రజల కష్టాలను కళ్లారా చూసి వారి సమస్యలను విని సీమ ప్రజల సమస్యలకు చిత్తశుద్ధితో పరిష్కారాలను వెతికారు లోకేష్ గారు. ఫలితంగా కడప రాజరాజేశ్వరి కళ్యాణ మండపం వద్ద రాయలసీమ నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన మేధావులు ప్రజల మధ్య మిషన్ రాయలసీమ డిక్లరేషన్ను ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో రాయలసీమ ప్రాంతానికి ఒక ప్రణాళిక ప్రకారం ఏం చేస్తామో చెప్పారు. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు సంచలన పాదయాత్రకు బ్రేక్. తనకు ఎదురైన ప్రతి హృదయంపై తనదైన ముద్ర వేసుకుంటూ తిరుగులేని జన బలాన్ని పోగు చేసుకుంటూ లోకేష్ గారు పాదయాత్రను కొనసాగిస్తున్నారు. అప్పటికి రెండు వందల ఎనిమిది రోజుల పాటు తొమ్మిది ఉమ్మడి జిల్లాల్లో ఎనభై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు కిలోమీటర్ల మేర యువగళం padyatra పూర్తయింది. అంతకుముందే సెప్టెంబర్ ఐదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వైసీపీ రౌడీలు ఒక్కసారిగా యువగళం పాదయాత్రపై సోడా బాటిళ్లు, రాళ్లతో మూడు వైపుల నుంచి దాడి చేశారు. ఆ సమయంలో ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసులు అర్ధరాత్రి మూడు వ్యాన్లలో బేతంపూడి యువగళం క్యాంపుపై దాడి చేసి వారిలో యాభై మందిని అరెస్టు చేసి తీసుకువెళ్లారు. ఇది చాలదన్నట్లు పోలీసులు తిరిగి లోకేష్ గారికే నోటీసులిచ్చారు. ఇది జరిగి నాలుగు రోజులు కాకముందే జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన, అవినీతి బాగోతాన్ని ఎండగడుతున్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారిపై తప్పుడు కేసులు బనాయించి అక్రమంగా జైలుకు పంపింది ప్రభుత్వం. దాంతో అనివార్య పరిస్థితుల్లో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన కోనసీమలోని రాజోలు నియోజకవర్గం పొదలాడ వద్ద యువనేత లోకేష్ గారి పాదయాత్రకు తాత్కాలిక విరామం ప్రకటించారు. డెబ్బై తొమ్మిది రోజుల సుదీర్ఘ విరామమనంతరం తిరిగి అదే చోట నుంచి యువగళం పాదయాత్రను పునఃప్రారంభించారు లోకేష్ గారు. సాధారణ ప్రజలు, TDP కార్యకర్తలు, నేతలకు తోడుగా జనసేన నేతలు, కార్యకర్తలు సంఘీభావంగా కదిలి రావడంతో ఈసారి యువగళం మహాప్రభంజనమే అయ్యింది. యువగళం padyatra మూడు వేల కిలోమీటర్లు పూర్తి చేసుకున్న సందర్భంగా కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం రాజుల కొత్తూరు వద్ద లోకేష్ గారు పైలాన్ను ఆవిష్కరించారు. ఈ మజిలీకి గుర్తుగా తేటగుంట పంచాయతీలో జగన్ సర్కార్ మూసివేసిన అన్నా క్యాంటీన్లను మళ్లీ ప్రారంభించే హామీ ఇస్తూ శిలాఫలకం ఆవిష్కరించారు. మొత్తంగా రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు పదకొండు ఉమ్మడి జిల్లాల్లో తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర కొనసాగిన యువగళం padyatra డిసెంబర్ ఇరవైవ తేదీన ముగుస్తోంది. నిజానికి ఇది నవశకానికి ఆరంభం. సరికొత్త చరిత్రపై చెరిగిపోని యువ సంతకం చేస్తున్న ఈ దశాబ్దపు అద్భుత ఘట్టం. ఈ సందర్భంగా నవయువ సారథి లోకేష్ గారికి అభినందనలు.